చాగల్లులో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ తీరును ఆకస్మికంగా పరిశీలించిన జిల్లా కలెక్టర్ రిజ్వానా బాషా షేక్.
తీసుకురండి. డెఫినెట్గా అలాంటి వాళ్ళకి డెఫినెట్గా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాం, వెహికల్ సీజ్ చేస్తాము. అట్ the same time ఆ డంప్ తీసుకున్న వాళ్ళ దగ్గర పెనాల్టీలు కూడా వేస్తాం.
లారీ ఓనర్స్ కూడా వింగ్ అయ్యి ఎక్కువ తీసుకుంటారు సార్ గోదావరి ఎక్స్ప్రెస్.
అది ఇప్పుడే మేము ఏసీపీకి ఘన్పూర్తో మాట్లాడాము మరియు తహసీల్దార్ ఘన్పూర్ కూడా చెప్పడం జరిగింది. సో వారితో మళ్ళీసారి చర్చించి ఇందిరమ్మ ఇళ్ళ పురోగతికి సహకారం చేయాలని, ప్రైజెస్ ఎక్కువ కూడా పెట్టడానికి వీల్లేదు. మరియు అట్ the same time వాళ్ళ వెసులుబాటు బట్టి లోకల్ శాండ్ తీసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి వాళ్ళని ఆపడానికి ఆ రైటే లేదు. అలాంటి కనుక చేస్తే డెఫినెట్గా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ₹1,00,000 రికమెండ్ చేస్తాం కదా,
ఎక్కడ రా సార్,
తొందరగా బేస్మెంట్ కట్టుకుంటే మనం బిల్లు వస్తాయి కదా అంటున్నాం.
లేదు, పనులు వస్తామంటే రాలేదు.
కాదు, ఇది వచ్చి 1 నెల అయిందా, నెల అయిందా ఈ మీకు శాంక్షన్ వచ్చి?
ఇప్పుడు మన అక్కడ తీసుకున్నావు కదా, నెల దాటింది కదా.
మీరు వర్క్ స్టార్ట్ అయ్యి నెల అయిందా? ఈ వర్క్ స్టార్ట్ చేసి నెల అయిందా?
ఎందుకు వారంలో వేస్తున్నారు అందరూ వేరే చోట బేస్మెంట్లు అందరూ వేసుకుని డబ్బులు వస్తాయి కదా, వేరే చేసుకోవచ్చు కదా.
తొందర వేసుకుంటే సారు డబ్బులు ఇస్తా అన్నాడు, డబ్బులు వస్తాయి కదా తొందర వేసుకో అంటాను, కంప్లీట్ చేయాలంటాడు.
తొందర తొందర చేసుకో బిల్లు.
చేస్తాం కానీ బేసిక్ ఏ పిల్లలు బేసిక్ లేదు లేపుతాం, అందుకే తీసినాము. ఇవాళ వస్తామన్నారు పనులు, అది అయిపోయినా వస్తామన్నారు.
లేపు ఇక.
నేను తీసుకు వచ్చి చేస్తామని కానీ అంతా అయింది.
ఇప్పుడు ఎంత అయింది? ఇప్పుడు దాకా మేస్త్రికి ఎన్ని రోజులు పని చేసిండు ఇప్పటి వరకు?
ఒక పిల్లలు పొక్క తీసిన ఒక బేసిక్ పోసిండు, పిల్లలు పోసిండు.
మట్టి పోసిండు, మొరం పోసిండు,
అంటే ఆయన పోయలేదు, వీళ్ళే పోసారు.
మీరే పోసుకున్నారా?
మేము ఇలా ఇంట్లో ఇవి తీసిన పిల్లలు తీసిన మట్టి ఇంట్లో పోసుకున్నారు.
అసలు ఎక్కడ తీసిందో ఇక్కడ వేస్తున్నారా?
మరం బయట ఇంట్లో ఇక మరం బయట
ఓకే, తేలేదు, బయట నుంచి తెచ్చుకోలే మొరం.
చేయలే చేయలే ఇంట్లో ఈ పిల్లలు పొక్కలు తీసిన బాబతి ఇంట్లోనే పోసినాం. ఈ ఇల్లు కూడా వచ్చిన బాబతి ఇది అంతే ఇంకా పడ్డది.
హౌసింగ్ ప్రకారము మనం ఇస్తున్నాము పేదవాళ్ళకి. సో దీనికి నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే, ఆల్రెడీ మనము మీటింగ్స్ పెట్టుకున్నాము, మేసన్స్తో మీటింగ్ పెట్టుకున్నాము, మేస్త్రీలతో పెట్టుకున్నాము. ప్రైస్ రెగ్యులేషన్ కోసం తహసీల్దార్లకి శాండ్ కూడా ఇవ్వమని రెగ్యులేషన్స్ కూడా డైరెక్షన్స్ ఇచ్చాము. సో నా యొక్క రిక్వెస్ట్ అంటే ఎక్కడ కూడా ఎలాంటి దగ్గర కూడా ప్రైస్ అనేది పెంచకుండా మేస్త్రీలు కానీ మరియు ఈ యొక్క ఐటమ్స్ అమ్మి ఇచ్చేవాళ్ళు, రిసోర్సెస్ ఇచ్చేవాళ్ళు, శాండ్ దగ్గర కానీ, కంకర కానీ, స్టీల్ కానీ, ఈవెన్ గ్రావెల్ దగ్గర కానీ ఎక్కడ కూడా ప్రైస్ ఎస్కలేషన్ ఇస్తే డెఫినెట్గా mandal committees, tahsildars, MPDOs committee form చేయడం జరిగింది. ఎక్కడైనా లబ్ధిదారులు మోసం చేయడం కనుక ఎక్కడైనా గుర్తిస్తే మాత్రం డెఫినెట్గా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సో దీనికోసం ఆ ఓరియంటేషన్ సెషన్ మళ్ళీ ఒకసారి ఈ మూడు పరిధిలో పెడుతున్నాం. మున్సిపాలిటీలో ఉన్న మూడు, చాగల్, శివునిపల్లి, గన్పూర్లో కూడా రేపు ఎల్లుండి అవతల నుండి బెనిఫిషియరీ అందరినీ పిలిపించి, మేస్త్రీని కూడా పిలిపించి ఎక్కడి నుంచి ఏం కొనాలి, ఎంత రేటుకు కొనాలి, మళ్ళీ ఒకసారి హౌసింగ్ వాళ్ళ ద్వారా కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టి తొందరగా ఇవి గ్రౌండింగ్ చేస్తాం. కొద్దిగా ఈ మూడాలు అని చెప్పి పబ్లిక్ కొద్దిగా ఇంకా చాలామంది ముగ్గు పోసుకోలేదు. సో నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే తొందరగా ముగ్గు పోసుకొని ఈ యొక్క బేస్మెంట్ లెవెల్ దాకా వస్తే ప్రభుత్వం ప్రతి సోమవారం 1 lakh అనేది వాళ్ళ అకౌంట్లో క్రెడిట్ చేస్తుంది కాబట్టి. సో జనగాం జిల్లాలో ఆల్రెడీ చాలా మండలాలు అన్నింటిలో కూడా చాలా మందికి డబ్బులు వచ్చాయి. సో గన్పూర్ మున్సిపాలిటీలో ఇంకా స్పీడప్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి సో మేము నిరంతరం పర్యవేక్షిస్తూ municipal commissioner and PD housing అందరూ కూడా రెగ్యులర్గా విజిట్ చేస్తూ ఈ సిస్టమ్ని నెక్స్ట్ 1 వీక్లో స్ట్రీమ్ లైన్ చేస్తాం.
సో ఎక్కడా కూడా ప్రజలకి అవస్థలు రాకుండా ప్రైజెస్ తగ్గించడానికి మేము స్ట్రీమ్లైన్ చేస్తూ మానిటర్ చేస్తాం.
ఇసుక ఒక ట్రాక్టర్ ఎంత తీసుకోమంటారు sir?
Present tractor government free cost, government ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారం ఫ్రీ కాస్ట్ అంటే జీరో కాస్ట్. ఇసుక రిలేటెడ్ ఏమి పెట్టడానికి వీల్లేదు. సో దానికి రిలేటెడ్గా తహసీల్దార్స్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో గన్పూర్లో కొత్తపల్లి అండ్ తాటికొండ నుంచి ఇప్పుడు శాండ్ ఇస్తున్నాము. So only thing is loading and transportation cost, tractor and loading transportation cost మాత్రమే తీసుకోవాలి. సో దానికి బెనిఫిషియరీస్ అక్కడ వాళ్ళ ఒక ట్రాక్టర్స్ అండ్ లోడింగ్ మనుషులు పెట్టుకొని వాళ్ళు డైరెక్ట్గా శాండ్ తీసుకోవచ్చు. అయితే కానీ వేరే చోట బయట శాండ్ అవైలబుల్ లేకుండా అనేది కాన్సెప్టే లేదు. Sand is available in the mandal. So దయచేసి ఈ రీచెస్లో తీసుకోండి, మీకు తక్కువలో పడుతుంది. అనవసరంగా గోదావరి ఇసుక అని వేరే ఇసుక అని చెప్పి వేరే వాళ్ళ దళారుల దగ్గర వెళ్ళి హై రేట్స్తో తీసుకోవాల్సిన అవసరం లేదు. కూపన్స్ కూడా ఇప్పుడు మున్సిపల్ కమిషనర్ ద్వారా ఒక పర్సన్ని మేము ట్యాగ్ చేసాం ఈ మూడు వాళ్ళలో. అతనికి ఫోన్ చేయగానే కూపన్ కూడా అలాట్ చేయడం జరుగుతుంది. ఆ ట్రాక్టర్ డ్రైవర్కి ఆ కూపన్ ఇచ్చేసి వెంటనే ఆ రీచ్ నుంచి కూడా డైరెక్ట్ వాళ్ళ బెనిఫిషియరీ సైట్కి కూడా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ సిస్టమ్ని ఇప్పుడు కూపన్స్ కూడా ఈ రోజు నుంచి ఇంకా స్ట్రీమ్ లైన్ చేస్తున్నాం. మొబైల్ అంటే పర్సన్ అతని దగ్గరికి వెళ్ళకుండానే మొబైల్ ద్వారానే అతను ఫోన్ చేసి కూడా కూపన్ ఇచ్చేటట్టు మనము సిస్టమ్ని ఏర్పాటు చేస్తాం.
సార్, ఇసుక ఇందిరమ్మ ఇసుక కూపన్లతోటి ఇసుక దందాకు పాల్పడుతారు తాటికొండలో, దీనిపైన ఎటువంటి చర్యలు సార్?